ఇప్పుడేం జరుగుతుంది? బీహార్లో 65 లక్షల మంది ఓటర్లని తొలగించేశారండి. తొలగించే ముందు ఎందుకు తొలగించారు, ఎవరిని తొలగించారు, ఏ కారణాల చేత తొలగించారు అని చెప్పి ప్రతి వాళ్ళు ప్రశ్నలు అడిగితే సుప్రీంకోర్టు అడిగినా కూడా చాలా వరకు ఆ డేటాని, ఈ పేర్లని ఇవ్వడానికి ఎలక్షన్ కమిషన్ నిరాకరించిందండి. ఇవ్వనంటే ఇవ్వనంది, ససేమిరా ఇవ్వనంది. వాళ్ళు ఇవ్వను అండమే కాదు, వాళ్ళు కథనాలు సోర్సెస్ ద్వారా బయటికి ప్రచారం చేసినటువంటిది ఏంటంటే, ఎంతమంది విదేశీయులు ఉన్నారు, ఇంతమంది చొరబాటుదారులు ఉన్నారు, ఇంతమంది వాళ్ళు ఉన్నారు, ఇంతమంది వీళ్ళు ఉన్నారు, ఇంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు అని చెప్పి వాళ్ళందరినీ తీసేసామని చెప్పారండి. కాదు కూడదు, ఏమైనా సరే ఆ జాబితా ప్రకటించి తీరాల్సిందే, ఆ పేరు ప్రకటించాలి, ఏ బూత్ ఏ నియోజకవర్గంలో ఉన్నారు, ఎక్కడున్నారు, ఏ పార్టీలో ఉన్నారో ప్రకటించాల్సిందే అని కారణం కూడా ప్రకటించాల్సిందని ఎలక్షన్ కమిషన్కి సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చి ఏమైనా సరే దీన్ని తప్పించుకోలేదు అన్న పరిస్థితి వచ్చినప్పుడు ప్రకటించారు కదండి. ఒక్క పేరంటే ఒక్క పేరు చొరబాటుదారు, ఇతను ఫారినరు అని చేత ఈ పేరు తీసేసేవనే మాట ఎక్కడ ఉందంటే ఒక్క చోట లేదు, ఒక్క చోట లేదు. మరి ఏంటి ఈ ప్రాపగాండా ఏమిటి, ఈ ప్రచారం ఏమిటి, ఈ గోల ఏమిటి, ఎందుకు తీసేసావు? చనిపోయారు అన్నటువంటి వాళ్ళని రాజకీయ నాయకులు, మన ప్రతిపక్ష నాయకులు కలుస్తున్నారు, కలిసాం, చూసాం, ఇందాక డాక్టర్ గారు ఇక్కడ చెప్పారు. అంతేకాదు, పోయినటువంటి వాళ్ళు ఎవరు అనేది పరిశోధన చేస్తే ఎవరిని పోయినట్టుగా పేర్కొన్నారంటే 30 ఏళ్ల వాళ్ళు, 25 ఏళ్ళు, 30-40 ఏళ్ల వాళ్ళు, 50 ఏళ్ల వాళ్ళు లోపు. ఓకే, 50 ఏళ్ళ వాళ్ళ లోపు కూడా పోతారు, పోవట్లేదు అంటలా. కానీ 90% పోతారా ఒక నియోజకవర్గంలో? ఒక నియోజకవర్గంలో 5,000 ఓట్లు చనిపోయారని తీస్తే అందులో 4,000 మంది 50 లోపు ఉంటారండి. ఎవరన్నా ఎక్కడ ఉంటారా? ఇంత దారుణంగా అంటే ఈ ఓటర్లు ప్రభుత్వాన్ని, ప్రతినిధుల్ని ఎన్నుకునే రోజులు పోయాయి భారతదేశంలో. ప్రభుత్వం ఓటర్లని ఎన్నుకుంటోంది. Government is electing and selecting the voters. ఆ స్టేజ్కి మనం వచ్చాం. ఇది మొన్నటి వరకు ఇందాక నేను చెప్పినట్టుగా వెచ్చగా ఉంది, వెచ్చగా ఉంది, వెచ్చగా ఉంది, వెచ్చగా ఉంది, వెచ్చగా ఉంది అనుకుంటూ ఇప్పుడు ఉడికిపోతున్నాం, కప్పలు ఉడుకుతున్నాయి. అంచేతనే రాజకీయ పార్టీలు కూడా కదులుతున్నాయి. దీన్ని ఛాలెంజ్ చేయకపోతే, ఆపకపోతే, పౌర సమాజం నడుం కట్టకపోతే, రోడ్డు ఎక్కకపోతే, ఆపకపోతే, మొన్న ఎన్నికల్లో 5 కోట్ల ఓట్లని పెంచారండి, వచ్చే ఎన్నికల్లో 10 కోట్ల ఓట్లు పెంచుతారండి, దిక్కు దివాణం ఉండదండి. ఆ తర్వాత వచ్చేటువంటి ఎన్నికల్లో 20 కోట్ల ఓట్లు పెంచుతారండి, దిక్కు దివాణం ఉండదండి. ఎవరితో చెప్పుకుంటే చెప్పుకోండి, నేను ఊరికే అనడం లేదు, బాధ్యతగా చెప్తున్నాను ఈ మాట. ఇది ఇవాళ మనం ఉన్నటువంటి పరిస్థితి.